Google A I Hub Vizagలో వస్తున్నది. అయితే యూత్కి అవకాశాలు వస్తాయా? వస్తే ఎటువంటి అవకాశాలు వస్తాయి? మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న, అసలు ఏఐ అంటే ఏంటి? గూగుల్ వైజాగ్లో ఏఐ హబ్ స్టార్ట్ చేస్తున్నారంటే మన లైఫ్లో ఏంటి మారుతుంది, ఎలా మారుతుంది అన్నది మీరు కమెంట్స్ రాయండి. ఈ న్యూస్ని విన్నప్పుడు చాలామంది యూత్లో ఒక క్లారిటీ లేదు. రియల్గా జాబ్ వస్తాయా, లేకపోతే ఇదంతా హైపా? జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒక ఆర్డినరీ కోస్టల్ సిటీ వైజాగ్ ఇప్పుడు గూగుల్ ఏఐ డేటా హబ్గా మారుతున్నది. ఇది జస్ట్ డేటా సెంటరే కాదు, మనకు థౌజండ్స్ ఆఫ్ జాబ్స్ క్రియేట్ చేస్తుంది, ఇంటర్న్షిప్స్ ప్రొవైడ్ చేస్తుంది, అదేవిధంగా అప్ స్కిల్లింగ్కి ఆపర్చునిటీస్ కూడా డోర్స్ ఓపెన్ చేస్తుంది. గూగుల్ ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ వైజాగ్లో ఇన్వెస్ట్ చేయబోతున్నది. అది జస్ట్ కంపెనీ గ్రోత్ కోసమే కాదు, ఇండియాలో next generation artificial intelligence ecosystem build చేయడం కోసం. గెస్ చేయండి ఏంటో తెలుసా? ఆంధ్రప్రదేశ్ యూత్కి ఇది డైరెక్ట్గా బెనిఫిట్ ఉంటుంది. సో యూత్ అందరికీ ఇంపార్టెంట్ క్వశ్చన్, ఈ ఏఐ హబ్లో జాబ్స్ ఎలా ఉంటాయి, మనము ప్రిపేర్ అవ్వాలంటే ఏం చేయాలి? సింపుల్ ఆన్సర్, ఏఐ అంటే artificial intelligence, data analytics, cloud computing and cyber security. ఈ ఫీల్డ్స్లోని ఫ్యూచర్ చాలా బాగుంటుంది, మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి యూత్ అందరికీ నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే, ఈ ఫోర్ ఫీల్డ్స్లోని మీరు మీ స్కిల్స్ని కంపల్సరీగా డెవలప్ చేసుకోవాలి. మీరు హార్డ్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్ కూడా నేర్చుకుని వైజాగ్లో గూగుల్లో జాబ్స్కి రెడీ అవ్వండి. అన్నా కోర్సెస్లో చాలా కోర్సెస్ ఉన్నాయి రీజనబుల్ ప్రైస్లోని. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఆన్లైన్ కోర్సెస్, మీరు ఎక్కడైనా కూర్చుని ఎప్పుడైనా వాటిని నేర్చుకోవచ్చు, సర్టిఫికెట్స్ పొందొచ్చు. ఎందుకంటే హార్డ్ స్కిల్స్తో పాటు గ్లోబలీ సాఫ్ట్ స్కిల్స్ తాలూకా కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. అదేవిధంగా వైజాగ్ ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా వైజాగ్లోని లోకల్లోని స్కిల్ సెంటర్స్ తోటి టైఅప్ చేస్తున్నది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ యూత్ని ట్రైన్ చేయడానికి స్పెషల్ ప్రోగ్రామ్స్ కూడా ప్లాన్ చేస్తున్నది. సో ఇప్పుడే ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే ఎర్లీ బర్డ్స్కే ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. జాబ్ రావాలి అంటే మీ డాక్యుమెంట్స్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా. కరెక్ట్గా అంటే ఏంటి? డాక్యుమెంట్స్లోని మీ డేట్ ఆఫ్ బర్త్, మీ పేరు, మీ ఫాదర్ నేమ్, ఇవన్నీ కంపల్సరీగా సింక్ అవ్వాలి. లేకపోతే మీకు ఎంత స్కిల్స్ ఉన్నా కంపెనీ మీకు జాబ్ లెటర్ ఇచ్చేసే ముందు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసుకుని డేట్ ఆఫ్ బర్త్ కానీ నేమ్స్లో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం వాళ్ళు మీకు ఆఫర్ లెటర్ ఇవ్వరు, ఆ జాబ్ మీరు మిస్ అవుతారు. కాబట్టి ఈరోజే మీరు గెజెట్ కన్సల్టెంట్స్ వాళ్ళ వెబ్సైటు, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వాళ్ళు మీరు సంప్రదించండి. మీ డాక్యుమెంట్స్ అన్ని పంపించండి, ఫ్రీ స్క్రూటినీ చేయించుకోండి. మీ డాక్యుమెంట్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు మీకు చెప్తారు ఏం సొల్యూషన్ తీసుకోవాలి, ఎలా సొల్యూషన్ తీసుకోవాలి, ప్లస్ ఆ solution completely legal and all over world అది వ్యాలిడ్ అవుతుంది. నేను మీకు వాళ్ళ తాలూకా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, సింపుల్గా మీరు ఒక వాట్సాప్ చేయండి, వాళ్ళని కాంటాక్ట్ చేసుకోండి. మనకి మోటివేషన్ కావాలి అంటే ఇది బెస్ట్ టైం. గూగుల్ చూస్ చేసింది ఆంధ్రప్రదేశ్ని అంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ మన టాలెంట్ని రికగ్నైజ్ చేసింది ఆంధ్రప్రదేశ్లో. సో మన యూత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పార్టిసిపేట్ చేయాలి, డిపెండ్ కాకుండా కంపీట్ చేయాలి. మీరు ఏఐ కోర్సెస్ ఆల్రెడీ నేర్చుకున్నారా లేకపోతే ప్లాన్ చేశారా? కామెంట్లో రాయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నుంచి మనకి ఒక మెసేజ్ ఏంటంటే టెక్నాలజీతోటి భయపడవద్దు, టెక్నాలజీని అడాప్ట్ చేసుకోండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ కానీ మీరు నేర్చుకున్నారు అంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్ దాకా, అంటే వన్ డెకేడ్ దాకా మీకు మీ కెరియర్లోని ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ ఒపీనియన్ కూడా రాయండి. అన్నా షో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన తెలుగు యూత్కి డైరెక్షన్ ఇచ్చే ప్లాట్ఫామ్ ఇది. జై హింద్, జై భారత్. This is Srinivas Sharma, your Anna, signing off. Take care and నమస్తే.